మిత్రులారా, వార్తలు వాస్తవాలు క్లోజ్ ఎన్కౌంటర్ విత్ ASR ప్రోగ్రాంలో మళ్ళీ చెప్తున్నా మిత్రులారా, మళ్ళీ చెప్తున్నా, గడిచిన 14 నెలలుగా కొట్లాడి తెచ్చుకున్న నా తెలంగాణలో, పచ్చని నా తెలంగాణలో ఈ కాంగ్రెస్ పాలన వచ్చినాక 420 దొంగ హామీలు ఇచ్చి తెలంగాణ ప్రజల్ని ఏమార్చి గద్దెనెక్కినటువంటి ముండమోపి పాలనలో తెలంగాణ ఏ విధంగా ఆగమవుతుందో చెప్తూనే ఉన్నా, వీడియోలేసి చూపిస్తూనే ఉన్నా, అయినా ఒడస్తలేదు, దంగుతలేదు. ఎందుకంటే ఆనాడు లంకకొక్కడే రావణుడట, ఈ కాంగ్రెస్ పాలనలో గల్లీకొక రావణుడు తయారైండు మిత్రులారా, గల్లీకొక రాక్షసుడు తయారైండు. ఈ రాజకీయ నా కొడుకులు గిట్లే ఉంటారు, అబద్ధాలు చెప్తారు, అందలం ఎక్కుతారు, తెలంగాణ ప్రజల్ని దోసుక తింటారు, ఆ నా కొడుకులు అట్లే ఉంటారు. కానీ వాళ్ళ సంఖను చక్కరి పోసుకొని నాకే అధికారులకైనా ఉండాలి కదా అని అడుగుతున్నా. మళ్ళీ చెప్తున్నా, వాళ్ళ సంకల్ని చక్కరి పోసుకొని నాకే అధికారులను అడుగుతున్నా, సిగ్గుండాలి కదా, మీరు సర్వీస్ రూల్స్ పాటించాలి కదా. మానవీయ కోణాల్ని పక్కన పెట్టి పోలీసులు అయితే ఏకంగా కాంగ్రెస్ కండువా కప్పుకున్న కార్యకర్తలు లెక్క పనిచేస్తుర్రు. కాంగ్రెస్ కార్యకర్తలన్న పాపం అప్పుడప్పుడు ఏ గట్ల కాదు పోయి అభివృద్ధి చేయాలి, గిదేం కక్ష సాధింపు అంటుర్రు. కానీ పోలీసులకు అట్లాంటిది ఏం లేదు. ముఖ్యంగా చదువుకున్న కలెక్టర్లు ఏమన్నా బాగున్నారా అంటే వాళ్లకు మానవీయ కోణాలు లేవు. మానవీయ కోణాలు లేవని ఎందుకు అంటున్నా అంటే మిత్రులారా, ఒకసారి చూడండి, సిరిసిల్లలో కలెక్టర్ ఉంటాడు సందీప్ కుమార్ జా, ఆయన గురించి చెప్పే ప్రయత్నం చేస్తే ఒకసారి చూడండి. ఇది టీ స్టాలు. ఈ టీ స్టాల్లో గంజాయి అమ్ముతలేరు, కొకైన్ అమ్ముతలేరు, డ్రగ్స్ అమ్ముతలేరు, కనీసం వ్యభిచారం కూడా ఎత్తలేరు. అయినా కూడా సందీప్ కుమార్ జా కళ్ళు పడ్డానికి ఎట్లుంటుందో తెలుసా మిత్రులారా? గిట్లయితుంది, గిట్లయితుంది మిత్రులారా. ఈయన చేసిన పాపమేందో ఈ పాటికి మీకు అర్థమవుతుంది. కేటీఆర్ బొమ్మ పెట్టుకున్న పాపానికి సందీప్ కుమార్ జా అనేటోని కళ్ళల్లో నీళ్లు పడ్డాయి, మట్లు మన్ను పడ్డది, రాళ్ళు పడ్డాయి, రప్పలు పడ్డాయి, నిప్పులు పడ్డాయి. అందుకనే సందీప్ కుమార్ జా అనే అధికారి మానవీయ కోణాన్ని పక్కన పెట్టి మానవ మృగంగా ప్రవర్తిస్తుండు సిరిసిల్ల జిల్లాలో. నేను ఆషామాషిగా అంటలేను, ఊరికే అంటలేను. ఈ సందీప్ కుమార్ జా అనే వ్యక్తి ఎంత అధముడు, ఎంత నీచుడో చెప్పే ప్రయత్నం చేస్తా. ఆయన సొంత భార్య ఆయన అసహజ శృంగారానికి ఇబ్బంది పెడుతుండు, ఒత్తిడి చేస్తుండని కంప్లైంట్ చేసింది సొంత భార్య. అంటే ఒక్కసారి ఆలోచన చేయండి, 18 ఏళ్ళు పైన ఉన్న వాళ్ళకి తెలుస్తుంది నేను చెప్పేటి అర్థమవుతుంటుంది. అసహజ శృంగారానికి అలవాటు పడ్డ నా కొడుకులు మనుషులు లెక్కనే ఉంటారా? మృగాల లెక్క తయారవుతారు. ఆడదాన్ని ఆట బొమ్మ లెక్క చూస్తారు. అధికారం ఉంటే ప్రతి ఒక్కరిని చీమల లెక్క నలుపుతారు. అలాంటి నీచమైనటువంటి మనస్తత్వం ఉన్న కలెక్టర్ సందీప్ కుమార్ జా కేటీఆర్ మీద పకక్ష కట్టి, కేటీఆర్ మీద పగబట్టి ఇట్లా
దేనికి రీజన్ ఏంది కాబట్టి చిరు వ్యాపారాలు ఎందుకు బంద్ చేపిస్తారు?
అది నేను అడుగుతా.
దేనికి రీజన్ అయితే నువ్వు చెప్పాలి కదా. ఇప్పుడు చెప్పేటోడు నువ్వు అడిగేటోడు నువ్వే కదా.
వాళ్ళకి వాళ్ళకి
మాకేం చెప్పలేదు సార్.
వాడికి ఏం చెప్పలే,
లైసెన్స్ మాకు
ఏమైందే?
ఏం చెప్పలే.
ఏం చెప్పలేదు కరెక్ట్.
వచ్చిండు, ఇంటికి వచ్చిండా?
ఇప్పుడు నువ్వు ఒక చిరు
వచ్చాడు.
ఏం చేసిండు?
వ్యాపారిని వచ్చి బంద్ చేయమని అంటున్నావు యాజ్ ఏ ఆఫీసర్ గా. ఎందుకు ఏం కదా అని చెప్పి వాడు అడిగితే ఏం సమాధానం చెప్తావు?
కలెక్టర్ చెప్పిండే.
ఎందుకు
పోస్టర్ తీసేస్తారా? పోస్టర్.
విన్నావు కదా, కలెక్టర్ చెప్పిండట. ఏ సందీప్ కుమార్ జా కేటీఆర్ అంటే అంత భయం అవుతుందా? revanth reddy కళ్ళల్లో ఆనందం చూడడం కోసం కలెక్టర్ అన్న స్థాయి సోయి మర్చిపోయినవా? స్థాయి సోయి మర్చిపోయినవా? నేను చెప్పింది అబద్ధమా? ఇప్పటి వరకు సిరిసిల్లలో బీఆర్ఎస్ నాయకులు ఎంబడి పడ్డావు, బీఆర్ఎస్ నాయకుల్ని అరెస్ట్ చేసే ప్రయత్నం చేస్తున్నావు. కాంగ్రెస్లో జోలికి ఎందుకు పోతలే? వాళ్ళు ఏమన్నా నీ మేనమామ కొడుకులా? మేనమామ కొడుకులా అంటున్నా. ఎందుకు కాంగ్రెస్లో జోలికి పోతలేవు? బీజేపీ అంటే గజ గజ అనుకుంటున్నావు. బండి సంజయ్ చెప్పిన, బండి సంజయ్ ఆన్సర్లు చెప్పిన ఎందుకు బీఆర్ఎస్ల మీద కురుకుతున్నావు? సిరిసిల్లలో ఏడ నిలబడదాని చెప్పు, ఏడ నిలబడదాని చెప్పు. ఆ మధ్య బార్ అండ్ రెస్టారెంట్ సీజ్ చేసినావు కదా, అప్పటి వరకు ట్రేడ్ లైసెన్స్ పేరు మీద అసలు లైసెన్స్ లేని బార్లు ఎందుకు వదిలిపెట్టినావు? లైసెన్స్ ఉండి కొంత లేట్ అయితే వాళ్ళని సీజ్ చేసి హైకోర్టు ఆర్డర్ ఇచ్చినా కూడా ఎందుకు ఓపెన్ చేస్తలేవు? ఏంది నీ అక్కసు? ఏంది నీ షాడిజం? ఏంది నీ పర్సనల్ ఇంటెన్షన్? ఏం కావాలి నీకు? నేను ఓపెన్గా అడుగుతున్నా, నా మీద కేసు పెడతావా? పెట్టు. ఆకుల శ్రీనివాసరెడ్డి భయపడేటోడు కాదు మిత్రులారా, భయపడేటోడు కాదు. ఏం కేసు పెడతావు కలెక్టర్? సిరిసిల్లలో బీఆర్ఎస్ నాయకుల్ని ఇబ్బంది పెట్టడానికి వచ్చినవా, లేదంటే జిల్లాను నడిపించనీకి వచ్చినవా? నీ పంతన మీద జిల్లాల సిరిసిల్లలా పిల్లలు చచ్చిపోతుంటే ఎడవన్నావు? ఎడవన్నావు నువ్వు?
రీజన్ ఇది కాబట్టి
సిరిసిల్లలో పిల్లలు చచ్చిపోతే నీ గవర్నమెంట్ హాస్పిటల్కి నువ్వు తనిఖీ చేయకపోతే, తనిఖీకి పోకపోతే నీ అసమర్థ చాతగంతనం వల్ల, నీ తెలివంతా బీఆర్ఎస్ల మీద పెట్టడం వల్ల, అరే టీఆర్ఎస్ల మీద కేసు పెట్టినావు కదా, మాజీ ఎమ్మెల్యే చేస్తున్నటువంటి అరాచకాలు వీడియోలతో ఆడియోలతో సహా వస్తే వాళ్ళ మీద కేసు ఎందుకు పెడతలేవు, వాళ్ళ మీద కన్ను ఎందుకు చూస్తలేవు?
వాళ్ళకి
అంటే నీకు బీఆర్ఎస్ పార్టీని ఇబ్బంది పెట్టడమే నీ ప్రధాన ప్రణ. కేవలం నువ్వు చేస్తుందల్లా చేయాల్సిందల్లా కేవలం బీఆర్ఎస్ పార్టీ నాయకుల్ని బెదిరించడం, ధమ్కీలు ఇవ్వడం. ఏం చేస్తున్నావు నువ్వు? సిరిసిల్లలో ఏం నడుస్తుంది నీ దందా? సిరిసిల్లలో నీ దందా ఏం నడుస్తుంది? బీఆర్ఎస్ పార్టీలను బెదిరియడమా? నాట్లాంటి వాళ్ళు మిత్రులారా, నేను సిరిసిల్లకు నా కారు పోతే పోలీసులు నా కారు వెంబడి పోతురు. నేను ఎవరిని కలుస్తున్నా, నేను ఎవరితో మాట్లాడుతున్నా, నేను ఏడా ఛాయ్ తాగుతున్నా అని చెప్పేసి పోలీసు వాళ్ళని పెడుతున్నావు. ఆకుల శ్రీనివాసరెడ్డి అంటే గంత భయపడుతున్నావా కలెక్టర్? నువ్వు అంత సచ్చీలునివే కదా, ఎంత గజ గజ ఎందుకు కొనుక్కున్నావు ఆకుల శ్రీనివాసరెడ్డి? నేను రాకపోయినా నా కారు పంపించిన కారు వెంబడి పోలీసులను పంపుతున్నావట కదా, అనుచరులను పంపిస్తున్నావట కదా, ఇంతెందుకు భయపడుతున్నావు? చేసేదే తప్పులు, చేసేదే నీచపు స్థితి, నీచపు స్థితి.
లైసెన్స్ మాకు
ఏమైందే?
మాకు ఏం చెప్పాలి కరెక్ట్ వచ్చిండు వచ్చిండు.
ఇప్పుడు నువ్వు ఒక చిరు వ్యాపారిని వచ్చి బంద్ చేయమని అంటున్నావు యాజ్ ఏ ఆఫీసర్ గా, ఎందుకు ఏం
ఏం చేసిండు?
ఇన్నరా మిత్రులారా, ఒక చిరు వ్యాపారం ఈ కాంగ్రెస్ పాలనలో సర్వం నాశనమైంది. కనీసం బీఆర్ఎస్ పార్టీలో చిన్న చిన్న పనులు చేసుకుంటే వాళ్ళని కూడా సర్వనాశనం చేయడం కోసం ప్రయత్నం చేస్తున్న కలెక్టర్లను ఏమనాలే, ఏమనాలే?
కథ అని చెప్పి వాడు అడిగితే ఏం సమాధానం చెప్తావు? ఎందుకు అంటే కేటీఆర్ ఫోటో ఉంటే నువ్వు బంద్ చేపిస్తావా?
వాళ్ళకి ఏమో మరి ఏం చెప్పిండు? నాకు సంబంధం నేను కాదు, కలెక్టర్ చెప్పిండు ఇప్పుడు.
మరి ఎందుకు బంద్ చేస్తున్నావు? కలెక్టర్
నేను కాదు కలెక్టర్ చెప్పిండని అంత ఓపెన్గా చెప్తుంటే సిగ్గన్న అనిపిస్తలేదా? ఇది చూసి నవ్వుకుంటున్నావా, నవ్వుకుంటున్నావా కలెక్టర్ గారు ఏసీ రూమ్లో కూర్చొని? మిత్రులారా ఇది ఒక్కసారి చూడండి.
నాకు సంబంధం నేను కాదు, కలెక్టర్ చెప్పిండు ఇప్పుడు.
మరి ఎందుకు బంద్ చేస్తున్నావు? కలెక్టర్
విన్నవా మిత్రులారా, కలెక్టర్కు బీఆర్ఎస్ జెండా కనిపిస్తే గజ గజ వణుకుతుండు, కేటీఆర్ ఫోటో కనిపిస్తే గజ గజ వణుకుతుండు, ఆడ కేసీఆర్ ఫోటో కనిపిస్తే revanth reddy వణుకుతుండు. మీరు చూసారు కదా, 14 ఏండ్లు జెండా మోసి, 14 ఏండ్లు పోరాటం చేసి, 14 ఏండ్లు ఎందరినో ఒప్పించి మెప్పించి తెలంగాణ తెచ్చినటువంటి ఒక నాయకుడిని మాజీ ముఖ్యమంత్రి ఫోటోను చింపనీకి అధికారంలో పెట్టిన revanth reddy గజ గజ వణికితే, ఈడ కేటీఆర్ కనిపిస్తే, ఈ నాయకుల్ని పెట్టి, ఈ అధికారులను పెట్టి
నేను కాదు, కలెక్టర్ చెప్పిండు ఇప్పుడు.
కలెక్టర్.
ఆ కలెక్టరు ఫ్లెక్సీలు కనిపించిన వాళ్ళ మీద కేసులు పెట్టిస్తుండు, టీఆర్ఎస్ జెండా వేసుకుంటే కేసులు పెట్టిస్తుండు. కేసీఆర్ పుట్టినరోజు సందర్భంగా పిల్లలకు పండ్లు స్వీట్లు పంచారని స్కూల్ ప్రిన్సిపాల్ని సస్పెండ్ చేసినటువంటి రేవంత్ సర్కార్. ఎడ్యుకేషనల్ మినిస్టర్ ఎవరా? revanth reddy. హోమ్ మినిస్టర్ ఎవరా? revanth reddy. ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి ఎవరా? revanth reddy. ఈ రేవంత్ రెడ్డిని, ఈ ఎడ్యుకేషనల్ మినిస్టర్ని, ఈ హోంశాఖ మంత్రిని, నీకు దమ్ముంటే, నువ్వు చేసింది కరెక్ట్ అయితే, నువ్వు మొగోనివైతే నీ కొడంగల్ రమ్మన్నా వస్తా, నీ కొసిగి రమ్మన్నా వస్తా, లేదు అంటే ఈ తెలంగాణలో ఏ గల్లీకి రమ్మన్నా వస్తా. నీకు దమ్ముంటే, నువ్వు చేసింది నిజమైతే రా మాట్లాడదాం, రా మాట్లాడదాం. ఇదే కరెక్ట్ అయితే, గి చూడురు మిత్రులారా, గి చూడురు మిత్రులారా, revanth reddy తమ్ముడు తిరుపతి రెడ్డి వస్తుండని పిల్లలకు చెప్పులు లేకుండా దాదాపు 2 గంటల సేపు ఎండల్లో నిలబెట్టినావు, ఎండల్లో నిలబెట్టినావు, ఎండల్లో నిలబెట్టినావు. దీనికి ఏం చేయాలి, దీనికి ఏం చేయాలి? ఇంకా చూడురు మిత్రులారా, పొంగులేటి సీను, బాంబులేటి సీను, బొంగులేటి సీను అనేట ఆయనే ఓ ఆర్థిక నేరగాడు. గాయన బర్త్డే నాడు దాదాపు 4 గంటల వరకు ట్రైబల్ వెల్ఫేర్ గురుకుల పాఠశాలలో ఉన్న పిల్లల్ని ఎండల నిలబెట్టినందుకు నిన్ను ఏ విధంగా శిక్షించాలి, నిన్ను ఏ కేసేసి జైలుకు పంపాలి, నిన్ను ఏ కేసేసి జైలుకు పంపాలి? ఇంకా చెప్తా మిత్రులారా, ఇంకా చెప్తా, ఈ ప్రభుత్వానికి సిగ్గుంటే గురుకులాల్లో 48 మంది మృతి అప్పుడే ఇప్పుడు 50-60 దాటింది. ఈ 50-60 మంది చచ్చిపోవడానికి కారణమైన ఈ రేవంత్ రెడ్డిని ఎన్నిసార్లు ఉరిదీయాలి? కేవలం సీట్లు పంచితేనే సస్పెండ్ చేసిన ప్రభుత్వమా? సిగ్గులేని కాంగ్రెస్ ప్రభుత్వమా? సిగ్గులేని కాంగ్రెస్ ప్రభుత్వమా? నేను మళ్ళీ అంటున్నా, సిగ్గులేని శరం లేని ఈ కాంగ్రెస్ ప్రభుత్వమా? బర్త్డే సందర్భంగా ఎండల్లో 4 గంటలు నిలబెట్టిన వాళ్ళని ఏం చేయాలి? వార్డ్ నెంబర్ కాదు, సర్పంచ్ కాదు, వాడు దేనికి గెలవలే, వాడు వస్తుండని 2 గంటల సేపు చెప్పులు లేకుండా ఎండలో నిలబెట్టిన తిరుపతి రెడ్డి గారి కోసం ఎండలో నిలబెట్టిన వాళ్ళని ఏం చెయ్యాలి? మీ అసమర్థ పాలనలో దాదాపు 55 నుంచి 60 మంది చచ్చిపోయారు విద్యార్థులు. అందుకోసం రేవంత్ రెడ్డిని, ఈ విద్యాశాఖ మంత్రిని, హోంమంత్రిని, ఈ ముఖ్యమంత్రిని ఎన్నిసార్లు ఉరిదీయాలి? ఎన్నిసార్లు ఉరిదీయాలి? నేను ఆవేశంతో చెప్తలేను మిత్రులారా, మీ ఇంట్లో పిల్లలుంటే ఆ పిల్లలకు కూడా గట్లే అయితే ఇంతకంటే ఎక్కువ అనపోతే నన్ను మీరేం చెప్పినా వింటా మిత్రులారా. గిది అరాచక పాలన. గీ అరాచక పాలనలా, ఈ దుర్మార్గమైనటువంటి పాలనలా వీళ్ళు ఆడుతున్నటువంటి డ్రామాల గురించి చెప్తుంటే ఆకుల శ్రీనివాసరెడ్డి మీద కేసులు పెడతారు, కేసులు పెడతారు మిత్రులారా. తమ ఖాతాల్లో ఉన్న డబ్బులు తమకివ్వాలంటూ బ్యాంకుల్లో రైతుల అర్ధనగ్న ప్రదర్శన ఈ కాంగ్రెస్ పాలనల మిత్రులారా. ఈ కాంగ్రెస్ పాలనల ప్రభుత్వ గురుకులాన్నే కాదు మిత్రులారా, సచివాలయంలో కూడా నాసి రకమైన భోజనమే మిత్రులారా. ఆది నుంచి అంతం వరకు, అరికాళ్ళ నుంచి చివరి తల వరకు అవినీతి అసమర్థ కాంగ్రెస్ పాలనకి ఇంతకంటే ఎక్కువ ఏం నిదర్శనం కావాలి? ఇంతకంటే ఎక్కువ ఏం నిదర్శనం కావాలి? ఆలోచన చేయరు.